Prakasam జిల్లా సుడిగుండం లాగా భైరవకోన జలపాతం. అతి భారీ వర్షంలోనూ భైరవకోన చేరుకున్న సిఐ భీమా నాయక్. ప్రాణాలను సైతం ఫణంగా పెట్టి డ్యూటీ చేస్తున్న circle inspector Bhima Naik. Pamuru circle, October ఇరవై ఎనిమిది. ప్రకాశం జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం, పర్యాటక కేంద్రంగా నెలకొన్న సిఎస్పురం మండలంలోని భైరవకోనకు భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో జలపాతం ఉధృతంగా, అత్యంత ప్రమాదకరంగా మారి ప్రవహిస్తుందని, దయచేసి భక్తులు, పర్యాటకులు మొంత తుఫాన్ తగ్గే వరకు భైరవకోనకు రావద్దని, ప్రవేశం లేదని పామూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏం భీమా నాయక్ తెలిపారు. మంగళవారం కుండపోతుగా వర్షం కురుస్తున్నప్పటికీ సిఐ భీమా నాయక్ తన ప్రాణాలను సైతం ఫణంగా పెట్టి ప్రజలను రక్షించడమే తన లక్ష్యంగా భావించి భైరవకోన చేరుకుని అక్కడి పరిస్థితిని అంచనా వేశారు. వాటర్ ఫాల్స్ను జలపాతం సందర్శించి అనంతరం సమీక్షించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ లేని విధంగా జలపాతం భయంకరంగా బండరాళ్లతో ఉగ్రరూపంగా ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి భైరవకోనకు వచ్చే భక్తులు, పర్యాటకులు తుఫాను వల్ల భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నీటిలో కొట్టుకుపోయే పరిస్థితి వచ్చి మరణాలు సంభవిస్తాయని, ముఖ్యంగా యువకులు ఉత్సాహంతో జలపాతాల వద్దకు వచ్చి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచించారు. వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు దయచేసి ఎవరు రావద్దని హెచ్చరించారు.